పిల్లలు, ఈ వాక్యం చదవండి. గుడ్. రాజు ఆమ్ ఖాతా హై. ఈ వాక్యం చదవండి. రాధ ఆమ్ ఖాతీ హై. ఈ రెండు వాక్యాల్లో క్రియను గమనించండి. మొదటి దానిలో ఖాతా హై, రెండవ వాక్యంలో ఖాతీ హై ఉంది కదా. వర్తమాన కాలంలో వాక్యంలోని క్రియ కర్తను బట్టి ఉంటుంది. మొదటి వాక్యంలో రాజు పుల్లింగ ఏకవచన కర్త కాబట్టి ఖాతా హై అని ఉంది. రెండవ వాక్యంలో రాధ స్త్రీలింగ కర్త కాబట్టి క్రియ ఖాతీ హై అని ఉంది. పిల్లలు, హిందీలో ఉన్న అన్ని పదాలు రెండు భాగాలుగా విభజింపబడ్డాయి. ఒకటి pulling, రెండు streeling. ఇంగ్లీషు మరియు తెలుగులో ఉన్నట్లు న్యూట్రల్ జెండర్ నపుంసక లింగము hindi భాషలో లేదు. ప్రాణము ఉన్న పదాలు, ప్రాణము లేని పదాలు అన్నీ కూడా పుల్లింగ స్త్రీలింగాలుగా విభజింపబడ్డాయి. ప్రాణం ఉన్న వాటికి పుల్లింగ స్త్రీలింగాలు ఉంటాయి. జైసే లడ్కా, లడ్కి, షేర్, షేర్ని, పిత, మాత, భాయి, బహన్. ప్రాణం లేని పదాలు కొన్ని పుల్లింగాలుగా, మరికొన్ని స్త్రీలింగాలుగా విభజింపబడ్డాయి. వాటికి రెండు లింగాలు ఉండవు. అయితే అది పుల్లింగమైనా ఉండవచ్చు లేదా స్త్రీలింగమైనా ఉండవచ్చు. వాటి గురించి పూర్తిగా మనము తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ ప్రాణం ఉన్న పదాల పుల్లింగ స్త్రీలింగ రూపాలు చూడండి బిడ్డ. లడ్కా, లడ్కి, छात्र, छात्रा, पुत्र, पुत्री, अध्यापक, अध्यापिका, मोर, मोरनी, गायक, गायिका, कवि, कवयित्री, लेखक, लेखिका, बालक, बालिका, हाथी, हाथिनी, तोता, तोती, हिरन, हिरनी, बाघ, बाघिन, आदमी, औरत, बैल, गाय, भैंसा, भैंस। పిల్లలు చూసారా, ప్రాణం ఉన్న వాటికి అన్ని పదాలకు పుల్లింగాలు స్త్రీలింగాలు రెండు ఉంటాయి. ఇప్పుడు కేవలము ప్రాణం లేనటువంటి పుల్లింగ పదాల గురించి తెలుసుకుందాము. చూడండి, ఈ పదాలన్నీ మీరు తెలుసుకోవాలి, పాఠాలు బాగా మీకు అర్థమవుతాయి. చూడండి, అన్ని పుల్లింగ పదాలే. ఆమ్, పేడ్, స్కూల్, అనార్, ఫూల్, దివస్, గావ్,
तन, जन्मदिन, किसान, मन, पुरस्कार, खेत, धागा, ज्ञान।
हल, तेल, चित्र, अन्न, खेल, पत्र, किला, ओस, नक्षत्र, आलू, यश, मेघ, ऊन, सोना, देश, टिकट, पौधा, सागर, बाजार, ढोल, झूला, जल, वट, वृक्ष, जग, अंबर, మౌసమ్. అలాగే కొన్ని స్త్రీలింగ పదాలు చూడండి, ఇవి ఎప్పుడు వస్తూ ఉంటాయి చూడండి. బూంద్, భీడ్, దీవార్ స్త్రీలింగ పదాలు. ఝిల్లి, సామగ్రి, ఖిడికి, ధార్, అదాలత్, కీలా, వర్ష, నమాజ్, లహర్, నది, ఆంఖ్, పృథ్వీ, ఈద్, రోటీ, ప్రకృతి, లాలిమ, ఉంగ్లీ, కవి, ఈద్గాహ్, దువా, తాలి, చీజ్, బందూక్,
सफलता, भेंट, शान।
తాకత్, గోది, दोपहर, जनता, ఆశ, యాద్, ఉపేక్ష, టోపీ, ఖుష్బు, నజర్,
कोठरी, खिलक, बोली।
అలాగే ఏక్తా, నీవ్, హరియాలి ఇవన్నీ స్త్రీలింగ పదాలే. సర్కార్, చింత, నహర్, సలాహ్, ठोकर, నౌక, సంస్కృతి, ఆజ్ఞ, గహరాయి, సంస్థ, నీంద్, షాన్, పరీక్ష, శంక, శామ్, జగహ్, పాయల్, ప్రతీక్ష, శైలి, సేన, బిజ్లీ, మంజిల్, లజ్జ, కల్పన, లహర్, ఆవాజ్, సోచ్, ప్రతిజ్ఞ, నూపుర్, సురక్ష, నిరాశ, బాత్, సాక్షరత, సేవ, వీరత, సహాయత,
तपस्या, सूचना, पाठशाला।
చూసారా పిల్లలు, ఈ విధంగా ప్రాణం ఉన్న పదాలు అన్నీ కూడా కొన్ని స్త్రీలింగాలుగా కొన్ని పుల్లింగాలుగా ఉన్నాయి. మనకు ఈ ప్రాణం లేని పదాలు ఏది పుల్లింగము ఏది స్త్రీలింగము తెలియక వాక్యాలు మనము తప్పుగా వ్రాస్తూ ఉంటాము. అంటే వాక్యాల్లో క్రియను తప్పుగా వ్రాస్తూ ఉంటాము. ఈ పదాలన్నీ మీరు కాపీలో వ్రాసుకొని నేర్చుకోండి. పుస్తకంలో పాఠాల్లో మీకు వచ్చినటువంటి కొత్త పదము కనిపించగానే ఆ పదము పుల్లింగమా స్త్రీలింగమా అనేది తెలుసుకోండి. దానివల్ల మీకు పాఠాలు బాగా అర్థమవుతాయి బిడ్డ. పిల్లలు, ఈ వీడియోను లైక్ చేయండి. కొత్త వారైతే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అతి ముఖ్యమైన అంశంతో అతి త్వరలో మీ సేవలో ప్రత్యక్షమవుతాను. అప్పటి వరకు సెలవు. ధన్యవాద్. జై హింద్.